రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ పరిధిలోని కోహెడలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై ఒకటి, తొమ్మిది వందల యాభై రెండులో ప్లాట్లు కబ్జా చేసి ఫామ్ హౌస్ను నిర్మించారని హైడ్రాకు బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీస్ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు చేపట్టారు. అయితే కొన్నేళ్లుగా వ్యవసాయ భూమిలో సాగు చేసుకుంటుంటే హైడ్రా కూల్చివేతలు చేపట్టడం సరికాదని స్థల యజమాని తెలిపారు. కొంతమంది కావాలనే తన వ్యవసాయ భూమిలో లేఅవుట్లు వేశారని తప్పుడు ఫిర్యాదులు చేశారన్నారు.
పంచాయత్ సెక్రటరీ నుంచి నేను నాన్ ఏది ఆర్టీఐ కింద మీరు ఈ ల్యాండ్ మీద ఏమన్నా లేఅవుట్కి అనుమతులు కానీ ఇండ్లకు అనుమతులు కానీ ఏమన్నా ఇచ్చి ఉన్నారంటే మేము అలాంటి ఏమి ఇవ్వలేదు, మా దగ్గర ఎలాంటి రికార్డు లేదు, ఒక జిరాక్స్ పత్రి తప్ప ఇక్కడ అనుమతులు పొందినట్టు లేదని చెప్పి చెప్పాడు. అది చెప్పి అవి నేను కోర్టులో సబ్మిట్ చేస్తే వాళ్ళకి ఎగనెస్ట్గా నాకు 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 అనుకూలంగా కేసు వచ్చింది. ఈ ఎన్మండుగురే అండి చేసింది. డెబ్బై మంది, నూట డెబ్బై మంది, ఐదు ఎకరాలలో నూట డెబ్బై ప్లాట్లు అవుతాయండి. ప్రైవేట్ ల్యాండ్లో హైడ్రాకి ఏం సంబంధం అండి? నా రిక్వెస్ట్, నాలా కన్వెన్షన్ నాలా లేదు, నాకు చెరువులో లేదు, చెరువు శిఖంలో లేదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు.